ఈరోజు మనం పొట్లకాయ కూర చూద్దాం. ఇదిగోండి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఇదిగోండి ఆయిల్. ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకుందాం. నేను పొట్టు మినపప్పు వాడతానండి. ఇదిగోండి పొట్టు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, కొద్దిగా ఇంగువ, ఇవి కొద్దిగా మనం యాగనిద్దాం. ఇది పోపు వేగిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం, పచ్చిమిరపకాయలు ఆడిన కారం వేసుకుందామండి. ఎల్లుల్లిపాయలు వాడకూడదు, కార్తీక మాసం కాబట్టి వాడకూడదని నేను ఎల్లుల్లిపాయలు వేయట్లేదండి. లేకపోతే ఎల్లుల్లిపాయలు చక్కగా ఒలిచి ఒక 5-6 పాయలు పోసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది కూర కూడా. ఇదిగోండి పొట్లకాయ ముక్కలు కట్ చేసేసి రెడీగా పెట్టుకున్నాను, నేను వేసేస్తున్నాను. కార్తీక మాసం ఎల్లుల్లిపాయలు వాడకూడదని నేను వాడతలేదు. ఇదిగోండి దీన్ని సిమ్లో పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు వేసుకున్నాము. చక్కగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. నేను మీకు చూపిస్తాను మగ్గిన తర్వాత. చూడండి, మధ్యలో ఒకసారి కలిపాను నేను. సిమ్లోనే ఉండాలండి, కూర అయ్యేంత వరకు కూడా సిమ్లోనే ఉండాలి. శాంతం మగ్గిన తర్వాత చూపిస్తాను అండి. కూర మగ్గిపోయింది, నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ కూర నంచుకు తింటే చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.